గిరిజన గ్రామంలో మూగజీవాలు మృత్యువాత పడుతున్నా పట్టించుకోని అధికారులు. అర్జున్ సామాజిక సేవకుడు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం లోతుగెడ్డ పంచాయతీ చెరపల్లి గ్రామంలో మూగజీవాలు గత మూడు వారాలుగా తరచూ మృత్యువాత పడుతున్నట్లు అదే గ్రామానికి చెందిన చింతపల్లి మండల సామాజిక కార్యకర్త దేపూరం కూర్మారావు జిల్లా సామాజిక సేవకుడు అర్జున్ రెడ్డికి ఆదివారం సమాచారం అందించారు. సంబంధిత అధికారులకు మరియు సచివాలయ వెటర్నరీ అధికారికి కూడా రెండు మూడు సార్లు సమాచారం ఇచ్చినప్పటికీ స్పందన లేదని బాధిత గిరిజన పేద రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డొంకాడ చిన్నారావు రెండు దుక్కిటెద్దులు, దేపూరం రాంబాబు ఒక ఎద్దు మరియు తొమ్మిది మేకలు మృత్యువాత పడ్డాయని, అదేవిధంగా గ్రామస్తులకు తెలియకుండా చాలామంది రైతులకు సంబంధించిన మూగజీవాలు అడవిలోకి వెళ్లి మృత్యువాత పడినట్లు తెలిపారని అర్జున్ రెడ్డి అన్నారు. అధికారుల నిర్లక్ష్య వైఖరి వలనే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని చెరపల్లి గ్రామ గిరిజన ప్రజలు వాపోతున్నారని అర్జున్ రెడ్డి అన్నారు. నిర్లక్ష్యం చేస్తున్న సంబంధిత అధికారులపై చట్టపరమైన చర్యలు చేపట్టి, అదే సమయంలో అధికారులు స్పందించి మూగజీవాలు మృత్యువాత పడకుండా త్వరితగతిన తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నట్లు అర్జున్ రెడ్డి తెలిపారు.
అర్జున్ రెడ్డి, జిల్లా సామాజిక సేవకుడిని. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం లోతుగెడ్డ పంచాయతీ చెరపల్లి గ్రామానికి చెందిన మూగజీవాలు గత మూడు వారాలుగా మృత్యువాత పడుతున్నట్లు చింతపల్లి మండల సామాజిక కార్యకర్త దేపురం కూర్మారావు సమాచారం అందించడం జరిగింది. దీనికంటే ముందు సంబంధిత అధికారులకు, అంటే సచివాలయంలో ఉన్నటువంటి సంబంధిత అధికారులకు మూగజీవాలు మృత్యువాత పడుతున్నాయని ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి స్పందన లేదని గ్రామ ప్రజలు, అంటే బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని తెలియజేశారు. అదేవిధంగా అయితే ఆ చెరపల్లి గ్రామానికి చెందిన మూగజీవాలు ఈ ప్రజలకి తెలియకుండానే అడవిలో మేతకు వెళ్ళి అనేక మూగజీవాలు మృత్యువాత పడిన పడినట్లు వాళ్ళు తెలియజేయడం జరిగింది. అయితే మూడు వారాలుగా మృత్యువాత పడుతున్నాయని సమాచారం ఇచ్చినప్పుడు నిర్లక్ష్యం చేసిన సంబంధిత అధికారులపై మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా నిర్లక్ష్యం చేసిన అధికారులపై చట్టపరమైన చర్యలు చేపట్టాలి. ఇదే సందర్భంలో ఇటువంటి సంఘటనలు జరగకుండా చట్టపరమైన తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.